హాహాహా, ఎంత బాగుంది ఇది. మీద వస్తుంది పొడి చేయడానికి కలబడుతుంది. భయం వేస్తుంది దీన్ని చూస్తే, నా మీదకి వచ్చి పొడి భయం భయంగా ఉంది. బా అటాక్ చేయడానికి కావాలి చూడు ఎలాగొస్తుంది నా మీదకి అటాక్ చేయడానికి. ముక్కు దగ్గర చూడు ఎంత మళ్ళీ ఇంకా ఇది మీద మీదకి వస్తుంటే ఇంకా మీద మీదకి వస్తుంది. నన్ను పొడవడానికేమో. నాకు ఎంత కోపంగా ఉందా, పురి విప్పి నెమల్లాగా. దా బోయ్, ఎంత వేగంగా రియాక్ట్ అవుతుంది. తల మీద చూడండి ఎంత బాగుందో గోపురం. ఏ బెదిరిస్తున్నావు ఏంటి? కలబడుతుంది మనుషుల మీద ఇది. ఓహోహో, పురి విప్పింది, బాగుంది.